నమస్కారం. ముందుగా ఈరోజు కార్యక్రమం ఆలస్యమైనందుకు అందరూ కూడా క్షమించాలి. ఎందుకంటే గౌరవ శాసనసభ్యులు వెనిగండ్ల రాము గారు అనేకమైన కార్యక్రమాల్లో హాజరై రావటం మూలంగా లేట్ అయింది. కాబట్టి మీరందరూ కూడా క్షమించాలని చెప్పి కోరుకుంటూ, అలాగే ఈ రోజున మన బేతవోలు శివాలయం చైర్మన్గా ఎన్నికైన సోదరులు బుడమ రాజు గారికి, అలాగే మిగతా పెద్దలందరికీ కూడా, కమిటీ వారందరికీ కూడా నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అలాగే ఈ బేతవోలు గ్రామం అందరూ చెప్పినట్టుగా అందరికీ తెలిసిందే, బేతవోలు గ్రామం అంటే గుడివాడ పట్టణంలో ఒక ప్రత్యేకమైన స్థానం ఉంది. ఎప్పుడూ కూడా ఎవరైనా ఒక మాట ఇచ్చారంటే ఆ మాట కట్టుబడి ఒక నాయకుడిని నమ్మారంటే ఒక నాయకుడినే నమ్ముకునే ఏకైక గ్రామం గుడివాడ పట్టణంలో ఏదైనా ఉందంటే అది బేతవోలు గ్రామమే. గుడివాడ గ్రామస్తులు, బేతవోలు గ్రామస్తులు అందరూ కూడా ఒకే ఒక నాయకుడిని నమ్ముకుంటారు. అలాగే నమ్ముకున్న తర్వాత ఈ రోజున గుడివాడ నియోజకవర్గానికి అడుగుపెట్టిన తర్వాత అందరూ కూడా రాము గారిని నమ్ముకుని రాము గారితో పాటు ప్రయాణం చేసి మొన్న రెండు వేల ఇరవై నాలుగులో అత్యధిక మెజార్టీలు మూడు వార్డులు కూడా రాము గారికి మెజార్టీలు ఇచ్చారు. అలాగే మనం బేతవోలు ముఖ్యంగా ఈ యొక్క శివాలయం అభివృద్ధి చూసుకుంటే కనుక గత చైర్మన్గా పనిచేసిన పోలా సోమయ్య గారు చాలా కష్టపడి దీన్ని అభివృద్ధి చేసి ఈ ముఖమండపమే కానీ గుడి అభివృద్ధికి కానీ చాలా కృషి చేసినందుకు ముఖ్యంగా పోలా సోమయ్య గారికి మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే ఈ రోజున ఇప్పుడు చైర్మన్గా ఎన్నికైనటువంటి బుడమ వీర్రాజు గారు కూడా అదే స్థాయిలో రేపు మిగతా కార్యక్రమాలు కూడా ఉన్నాయి, ఈ గ్రా గుడికి చేయాల్సిన కమిటీ వారు చేయాల్సినవి. అలాగే ముఖ్యంగా ఏదైతే చంద్రబాబు నాయుడు గారు చేస్తున్న చెప్తున్నట్టు పీ ఫోర్ అని చెప్పి ప్రజల నుంచి అభివృద్ధి కావాలి కాబట్టి ఆ అభివృద్ధి సూత్రాన్ని ఎప్పటి నుంచో గత ఇరవై సంవత్సరాలుగా ఈ యొక్క అభివృద్ధి గుడి అభివృద్ధి జరిగిందంటే ఒక ఊర్లో స్థానికులు మాత్రమే చందాలు అడిగి అభివృద్ధి చేశారు. అది కూడా చాలా గొప్ప విషయం. ఎందుకంటే చాలా మందిని చందాలని చెప్పి ఇబ్బంది పెడతారు. అలా కాకుండా గ్రామస్తులు ఎక్కడున్నా కానీ బయట ఊర్లో విజయవాడ కానీ హైదరాబాద్లో కానీ స్థిరపడినా వాళ్ళ ద్వారా చందాలు మాత్రమే పోజేసి గ్రా దేవాలయాన్ని అభివృద్ధి చేశారు. అలాగే రేపు రాబో రోజుల్లో ఖచ్చితంగా మన స్థాయి వరకు మనం ఎవరైతే ఉన్నారో ఆ పెద్దలందరినీ కూడా తెలుసుకుని మన మన యొక్క అభివృద్ధి ఏముందో కూడా ఎస్టిమేషన్ వేసుకుని ఆ అభివృద్ధిని మన చేతనైనంత వరకు మన స్థాయిలో మనం చేసుకుందాం. దానికి చైర్మన్గా ఎన్నికైనటువంటి వీర్రాజు గారికి మనం అందరం కూడా సహకరిస్తాం. అలాగే కమిటీ వారందరికీ కూడా సహకరిస్తాం. అలాగే ప్రభుత్వం చేయాల్సిన కొన్ని కార్యక్రమాలు కూడా మన గౌరవ శాసనసభ్యులు వెనిగండ్ల రాము గారికి, అలాగే మన మచిలీపట్నం పార్లమెంట్ సభ్యులు వల్లభనేని బాలశౌరి గారు ఇప్పుడే మన శివాలయానికి వచ్చి వెళ్ళారు. వేరే కార్యక్రమాన్ని వెళ్ళటం మూలంగా ఆయన కూడా ముందు వచ్చి వెళ్ళిపోయారు కాబట్టి ఆయనకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఖచ్చితంగా శాసనసభ్యుల వారిది అలాగే పార్లమెంట్ సభ్యుల వారి సహకారంతో మీరు అందరూ కోరినట్టుగా ఏదైతే మన ఆ, కళ్యాణ మండపం ఉందో అది కొంచెం అభివృద్ధి చేయాల్సిన బాధ్యత ఉంది. ఎందుకంటే మన పక్కనే చూసుకుంటే కనుక పెదరికపాడు గ్రామం ఉంది. ఆ గా- గ్రామంలో సుమారుగా మన కనుక జనాభా తక్కువ ఉన్నారు. అయినా కానీ కోటి రూపాయలు శాంక్షన్ చేసి అక్కడ పార్లమెంట్ సభ్యులు కోటి రూపాయలతో కమ్యూనిటీ హాల్ నిర్మిస్తున్నారు. కానీ ఇక్కడ మన గ్రామంలో దరిదాపులుగా నాలుగైదు వార్డులు కలిసి ఉంటాయి. సుమారుగా పదివేల మంది గ్రామస్తులు ఇక్కడ మన బేతవోలు అన్ని సదుపాయాలు కావాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఇక్కడ కూడా ఏదైతే కమ్యూ కమ్యూనిటీ హాల్ లాంటిది ఈ యొక్క ఆ, దేవస్థానం వారిది ఉందో దాన్ని అభివృద్ధి చేసే బాధ్యతని గౌరవ శాసనసభ్యులు గారి దృష్టిలో పెడదాం. ఖచ్చితంగా దాన్ని కూడా అభివృద్ధి చేసుకుందాం. అలాగే సారథి గారు చెప్పినట్టు గ్రామస్తులందరూ కలిసే ఈ రోజున శ్మశానాన్ని ఇరవై లక్షల రూపాయలు ఒక కమిటీగా ఏర్పడి ఇరవై లక్షల రూపాయలతో గ- శ్మశానాన్ని కూడా అభివృద్ధి చేశారు. అవి కూడా కొంచెం అభివృద్ధి చేయాల్సిన బాధ్యత ఉంది. దాన్ని కూడా మనందరం కూడా శాసనసభ్యుల వారి దృష్టిలో పెట్టి, అలాగే గ్రామాభివృద్ధికి ఖచ్చితంగా మనందరం కూడా ఎమ్మెల్యే గారి సహకారం తీసుకుని మనం ఏదైతే మనందరం కూడా కలిసికట్టుగా రేపు రాబో రోజుల్లో బేతవోలు గ్రామ అభివృద్ధికి మనందరం కూడా కృషి చేద్దాం. అలాగే ముఖ్యంగా మనందరం కూడా గర్వించదగ్గ విషయం ఏంటంటే బేతవోలు చెరువు అభివృద్ధికి మన గౌరవ శాసనసభ్యులు వెనిగండ్ల రాము గారు రెండు కోట్ల రూపాయలు తీసుకొచ్చారు. కాబట్టి మనందరం కరతాళ ధ్వనుల ద్వారా ఆ యొక్క బేతవోలు అభివృద్ధిలో ఆయన ముఖ్య భూమిక పోషిస్తున్నారు. కాబట్టి మన బేతవోలు అభివృద్ధి తరపున ఆయనకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే ఇక్కడ ఈ యొక్క కమిటీకి ఈ రోజున బుడమా వీర్రాజు గారు జనసేన పార్టీలో అనేక స- అనేక సంవత్సరాలుగా పనిచేస్తా ఉన్నారు. మేమందరం కోరిక మేరకు రాము గారు ఆయనకి ఇచ్చినందుకు మరొకసారి రాము గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే బుడమా వీర్రాజు గారు కూడా మా జనసేన పార్టీ తరఫున తెలియజేస్తున్నాం. ఇది బాధ్యతగా తీసుకుని గ్రామ అభివృద్ధికి అలాగే గుడి అభివృద్ధికి మీరందరూ కూడా సహకరిస్తారని చెప్పి సహకరించాలని చెప్పి మీరందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ మాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.